అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా ఈజీగా చేసుకోగలిగిన chutney చూపిస్తున్నా అండి. ఈ chutney వచ్చేసి idly దోశకి మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేసుకొని తినండి. పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలోకి వెళ్దాం. ముందుగా చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను కొబ్బరి వచ్చేసి కాలు కప్పు వాడుకుంటున్నా అండి, ఒక 5 పీసులు అనమాట. పప్పులు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకుంటున్నాను అండి. కారానికి తగ్గట్టుగా మీరు చూసి వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, ఒక 2-3 టేబుల్ స్పూన్ వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. సమయం కూడా ఎక్కువ పట్టదు. రెండే రెండు నిమిషాల్లో అన్నీ పక్కకు పెట్టుకొని మీరు చేసుకున్నారంటే వెంటనే రెడీ అయిపోతుంది. వెనక ముందు ఆలోచించకుండా 2 నిమిషాల్లో చేసుకోగలిగిన ఈ చట్నీని మీరు చేసుకొని తినండి. ఇందులోకి కొంచెం ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా మీరు చూసి వేసుకోండి. అంతా ఒకసారి కలుపుకోవాలండి బాగా, ఎందుకంటే ఉప్పు అనేది ఒక చోట ఉంటుంది కాబట్టి ఇప్పుడు బాగా కలుపుకొని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇందులోకి మనం ఒక తాలింపు అనేది మనము చేసుకుందాం. స్టవ్ మీద చిన్న తాలింపు కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని కొంచెం ఆవాలు, ఒక 2 మిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక రమ్మంతా ఒక 10 సెకండ్లు వేయించుకొని ఇప్పుడు చట్నీలోకి వేసుకొని బాగా కలుపుకుంటే రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ చట్నీని. ఇది దోశ ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి ఫీడ్బ్యాక్ చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.